హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ఇక్కడ చూసారా మల్లి మొగ్గలు ఎలా పూసేసినాయో. ఇది పందిరి మల్లి అండి. ఇది అంటే పందిరి వేయలేదు కానీ ఈ మల్లి మొక్క చాలా చిన్నదండి. ఇది చిన్నదైనా సరే నేను ఆకులు గట్రా ఏం దూయలేదు కానీ మామూలుగా చిగురెట్టేసి పూలు పోస్తుంది అనమాట వర్షానికి. పక్కన ఇంకో మల్లి పందిరి ఉందండి, అది దానికి పందిరి వేసాం. అది మొగ్గలు పూసినాయి, మళ్ళీ తగ్గిపోయి మళ్ళీ కూడా ఆకులన్నీ దూసేస్తే మళ్ళీ చిన్న చిన్న మొగ్గలు అయితే వచ్చేసినాయి అనమాట అండి. ఇంక ఇక్కడైతే కరివేపాకు మొక్క, ఇది ఆకంతా ముదిరిపోతే ఆ మధ్యన నేను ఆకంతా శుభ్రంగా కోసేసాను అనమాట అండి. అప్పటికి వర్షాలు పడలేదు కానీ ఆకు శుభ్రంగా ముదిరిపోయిన ఆకు అంతా కట్ చేసి పాడేసి మొదలైతే నేను నీళ్ళు పోసాం అనమాట అండి. నీళ్ళు పోసిన తర్వాత వర్షాలు పడ్డాయి కదా, ఆకు చూడండి కరివేపాకు ఎంత బాగా వచ్చిందో, పెద్ద పెద్ద ఆకులతో వచ్చింది కదా. ఆ పక్కనే ఇంకో ఈ శంఖం పూల మొక్క అయితే ఉందన్నమాట అండి. ఇది చాలా పెద్ద పాదు కింద అయిపోయింది, అది నేను కోసేసాను అనమాట. కోసిస్తే ఇలా పువ్వులు అయితే తక్కువే పోతున్నాయి కానీ ఇదివరకు అయితే ఇంకా పెద్ద చెట్టు ఉండేది. శంఖం పూలు అయితే బాగా పూసాయి అనమాట అండి. ఇప్పుడు తక్కువ పోతున్నాయి. ఇంక ఇదిగోండి, ఇదేమో మల్లెంట అనమాట. ఆ పక్కన చూపించింది చిన్న మొక్క, అది ఇక్కడదేమో పందిరేసాను అనమాట అండి. ఈ పువ్వులు మళ్ళీ మొగ్గలు వేసుకుంటూ వచ్చింది అనమాట అండి. ఇంక ఈ పక్క ఆ తర్వాత పక్కనేమో మందారాల 4 రకాల మందారాలు ఉన్నాయండి. అందులో ఇది బేబీ మందార అంట అనమాట. తర్వాత ఇది పసుపు కనకాంబరం అండి. ఇది దీనికి విత్తనాలు గట్రా ఏమి ఉండవు కానీ కొమ్మలే వేసుకుంటే మనం బతుకుతుంది అనమాట. ఇలాగ బోల్డన్ని పువ్వులండి, ఇంకా పిచ్చి పిచ్చిగా పూసేసింది. ఇంకా ఆకన్నా పువ్వులు ఎక్కువ అనమాట అండి. ఇక్కడ వర్షం పడిన మూలాన్ని మొక్కలన్నీ బాగున్నాయి అనమాట అండి. అయినా నేను రోజు నీరు పెట్టేదాన్ని, నీరు కన్నా వర్షం పడితే మొక్కలు బాగుంటాయి కదా. అలాగైతే పూలు అయితే బోల్డన్ని పూలు పూసినాయి అనమాట అండి. తర్వాత పొద్దున్నే లేసేసి ఆదివారం అవని సోమవారం అవని ఏ వారమైనా సరే నేను ఒకే టైంకి లేస్తానంటే ఒక అరగంట అటు ఇటులో లేచిపోతాను అనమాట అండి. ఇదివరకు అయితే ఒక గంట ముందు లేచి పిల్లల క్యారేజీలు పెట్టేదాన్ని. ఇప్పుడు క్యారేజీలు కూడా ఏమీ లేదు కాబట్టి ఒక అరగంట లేట్గా లేస్తాను అనమాట. మాకే కదా వండుకోవడం అనేసి. ఆ తర్వాత అయితే లేచి గుమ్మాలు అవి తుడుచుకొని మొహం కడుక్కొని ఒక గ్లాసు హాట్ వాటర్ అయితే తాగేసిన తర్వాత మా ఆయనగారు టీ పెట్టించేసి ఆ తర్వాత నేను ఇంకా టిఫిన్ చేసుకుంటున్నాను అనమాట అండి. ఈరోజు టిఫిన్కి నేను మసాలా దోశలు అయితే వేస్తున్నానండి. ఈ మసాలా దోశలు అయితే చాలా బాగుంటాయి. ఏమీ కాదండి, బంగాళదుంపలు ముందుగా ఒక 2 బంగాళదుంపలు పోసుకుని కుక్కర్లో వేసుకుని బాగా మెత్తగా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. అలాగా స్మాష్ కింద చేసి పక్కన పెట్టేసుకోవాలన్నమాట. తర్వాత మూకుడు పెట్టుకుని ఆయిల్ వేసుకుని జీలకర్ర ఆవాలు వేసి అవి వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిరపకాయ ముక్కలు కోసుకుని అవి కూడా బాగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అది పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత ఈ బంగాళదుంప అంతా స్మాష్ చేసుకుని పక్కన పెట్టుకున్నాను కదా, అది వేసుకుని బాగా వేపేసుకుని కొద్దిగా వాటర్ పోసుకునండి అది గుజ్జులాగా అయిపోయే వరకు ఉడికించుకోవాలన్నమాట.
ఇందులో మసాలా ఇంకా ఎక్కువగా స్పైసెస్, బిర్యానీ స్పైసెస్ గట్టా వేసుకుని మసాలా రుబ్బుకుని వేసుకోవచ్చు. కానీ నేను వేసవికాలం కదా, ఇంకా వేడి చేస్తుంది అల్లం వెల్లుల్లి పేస్ట్ తప్పించి మరి ఇంకేం వేయలేదనమాట అండి. అది అలా ఉడికిపోయిన తర్వాత పక్కన పెట్టేసుకున్న తర్వాత ఇంకో దోశలు వేసుకోవడానికి ప్యానం పెట్టుకుని బాగా కాలిన తర్వాత నూనె అయితే బాగా రాసుకున్నానండి. తర్వాత పిండి వేసుకుని దోశ అయితే పోసుకున్నాను అనమాట. నేను దోశలకి ఒక గ్లాసు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం వేసి ప్రత్యేకంగా నేను తొక్క మినపప్పు అయితే వాడతాను అనమాట అండి. గుళ్ళు అయితే కాదు కానీ మాకు పండుతాయి కాబట్టి తొక్క మినపప్పు అయితే చేసుకుంటాను అనమాట. అది వేరేగా ఇది వేరేగా నానబెట్టుకుని కడిగేసుకుని రుబ్బుకుంటాను అనమాట అండి. ఒక గ్లాసుడు మినపప్పుకి 3 గ్లాసులు బియ్యం అయితే రేషన్ బియ్యం అయితే పోసుకుంటాను అనమాట. రుబ్బేసుకున్న తర్వాత రాత్రి రుబ్బుకుని పక్కన పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకోకుండా సాల్ట్ కూడా వేయకుండా పక్కన పెడతాను అనమాట అండి. పొద్దున్నకి అది బాగా పొంగుతుంది అనమాట, పులుస్తుంది అనమాట. పులిస్తే అట్లు బాగుంటాయి అండి. ఆ తర్వాత పొద్దున్నే అట్లు వేసేసుకున్న తర్వాత మిగిలిన పిండి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటానండి. ఇదిగోండి ఇలా ఒక దోశ వేసుకున్న తర్వాత పైన ఆయిల్ వేసుకుని బాగా కాలిన తర్వాత ఒక పక్కన చేసి నేను మసాలా తయారు చేస్తున్నాను కదా, బంగాళాదుంప కూర మసాలా తయారు చేసుకున్నాను కదా, అది ఒక పక్కన వేసుకొని అట్టు తిరిగేసేసుకోవడంటే మసాలా దోశ అయితే రెడీ అయిపోతుంది అనమాట. ఇదైతే హోటల్లో కొంటే అప్పుడు ఎప్పుడైనా కొనుక్కుంటాం కదండి. అప్పుడైతే ఒకటి 50 రూపాయలు ఉంటుందండి బొబ్బిలిలో అయితేనే. ఇలాగే ఉంటుంది, ఇదే టేస్ట్తో ఉంటుంది, ఇలాగే చేస్తారు. కానీ 50 రూపాయలు ఉంటుంది. అదే మనం ఇంటి దగ్గర చేసుకుంటే మనకు అంత అవ్వదు కదండి. అలా అప్పుడప్పుడు చేసుకుంటే బాగుంటుంది అనమాట. ఇలాగైతే చేసుకున్న తర్వాత మా ఆయన గారికి ఒకటే తిన్నారు, ఒకటి నేను తిన్నాను. మామూలుగా ప్లెయిన్ దోశలు అయితే 2 వేసాను అనమాట అండి. ఆ తర్వాత ఇందులోకి చట్నీ ఏం చేశానంటే ఎండుమిరపళ్ళు వేసి కొబ్బరికాయ చట్నీ చేశాను అనమాట అండి. దాంతో టిఫిన్ అయితే చేస్తాను అనమాట. మధ్యాహ్నం ఏం కూర వండుదామా అని అనుకునేటప్పటికి చింతకూర తెచ్చారనమాట అండి. చింతకూర పప్పు వండుదాం అయితేనని కొంచెం కందిపప్పు తీసుకున్నాను అనమాట అండి. తీసుకుని బాగా శుభ్రం చేసుకుని ఒక 10 నిమిషాలు నానబెట్టేసుకున్నాను అనమాట. నానబెట్టుకున్న తర్వాత అందులో ఒక టమాటా ముక్కల కింద కోసి ఒక 5-6 పచ్చిమిరపకాయలు వేసి కుక్కర్ పెట్టేసి 2 విజిల్లు అయితే సరిపోతాయి అనమాట అండి. ముందు చింతకూర వేయకుండా ముందు పప్పే కుక్కర్లో పెట్టుకుని 2 విజిల్లు అయితే వేయించేసుకున్నాను అనమాట. ముందు చింతకూర వేసామనుకోండి పప్పు ఉడకదనమాట పులుపుకి. చింతకూర అయితే ఇక్కడ మాకు బాగానే దొరుకుతుందండి. ఇక్కడ పక్కన పొలాలంట చింత చెట్లు అవి చాలా ఎక్కువగానే ఉంటాయి. తేవడానికి ఖాళీ ఉండాలి కానీ చింతకూర అయితే దొరుకుతుంది అనమాట. మా ఆయన గారిని తెమ్మంటే తెచ్చారనమాట అండి. అదన్నా కొంచెమే తెచ్చారు. అది మా ఇద్దరికీ కదండి సరిపోయిందండి. పుల్లగానే ఉంది పప్పు అయితే పుల్లగానే ఉందనమాట. చింతకూర తీసుకుని శుభ్రంగా కడిగేసుకున్న తర్వాత అది చిన్న చిన్న ముక్కల కింద ఉంటాయండి పుల్లలు. ఆ పుల్లలన్నీ తీసేసుకోవాలన్నమాట. ఇదిగోండి ఇలాగా చింతకూర అయితే బాగా లేతదనమాట. ఇలా పుల్లన్నీ తీసేసుకున్న తర్వాత మొత్తం గుండా పిండి కింద ఇలా చేతితో నలిపేసుకోవాలన్నమాట అండి. ఆకు ఆకులా లేకుండా ఇలా నలిపేసుకుంటే పులుపు అయితే బాగా దిగుతుంది అనమాట పప్పులోకి. పప్పు ఉడికిపోయింది కదండి, ఇంక ఇలా వేసేసుకుని కలిపేసుకున్నాను అనమాట. కలిపేసుకున్న తర్వాత పోపు వేసేసుకోవడమే. ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వేసేసుకుని బాగా వేపిన తర్వాత పప్పు వేసేసుకోవాలన్నమాట. చింతకూర పప్పు అయితే చాలా బాగుంటుంది. నాకు ఎండు చేపలు చింతకూర అయితే చాలా టేస్టీగా ఉంటుంది. అలా వండుదాం అనుకున్నాను. ఈరోజు సోమవారం కదా అని ఇంకా అలా వండలేదనమాట అండి. నీసేమీ వండలేదనమాట. అలా పప్పు వండేసి వడియాలు అయితే వేపించేసుకున్నాం. నేను పప్పులో కొంచెం కారము పులుపు ఎక్కువగా వేస్తాను అనమాట అండి. కొంచెం ఘాటుగానే వండుతాను పప్పు. కొంచెం కారంగాను పుల్లగాను ఉంటే మాకు నచ్చుతుంది అనమాట. ఎలాగైనా మేము కొంచెం పులుపు తక్కువ తింటామండి. ఇలా పప్పులో అయితే మాత్రం కొంచెం మామిడికాయ కానీ ఇలా ఏదైనా సరే కొంచెం పుల్లగానే వండుతాను పప్పు అయితే మాత్రం. ఉన్న కూరలు ఏవైనా సరే పులుపు కూరలు గట్రా తక్కువ తింటాం అనమాట అండి. ఈ తర్వాత కొబ్బరికాయలు ఉన్నాయండి, 2 కొబ్బరికాయలు కొట్టి ఇలాగా బెల్లం ఉంది కదా అని కొబ్బరి ఉండలు డ్రై ఫ్రూట్స్ పొడి ఇది వరకు చేసింది. డ్రై ఫ్రూట్స్ పొడి ఉండిపోయిందండి, అది వాడలేదు. అందువల్ల నేను కొబ్బరికాయ చిన్న చిన్న ముక్కల కింద కోసేసుకుని మిక్సీ ఆడేసుకుంటే ఇలాగా కొబ్బరి పొడి అయితే రెడీ అయిపోయింది. అది దానికి ఎంతైతే క్వాంటిటీలో ఉంటుందో అంతకే కొంచెం తక్కువగా బెల్లం వేసేసుకుని బాగా చిన్న మంట మీద గ్యాస్ మీద చిన్న ఫ్లేమ్ మీద ఉడకబెట్టేసుకోవాలన్నమాట అండి. అదంతా ఉడికిపోయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ పొడి ఉందండి ఇంట్లో, అది అలా ఉండిపోయింది. అది పాలలో వేసుకోవడానికి ఇది వరకు వేపించి నేను పొడి చేస్తున్నాను అనమాట. అది ఉంది కదా ఇందులో వేసేద్దాం, ఇంకా ఉండల కింద చేసేద్దాం కదా అని ఆ పొడి అంతా ఇందులో వేసి కలిపేసాను అనమాట. కలిపేసిన తర్వాత ఇలాగా మూకుడు అంటుకోకుండా సెపరేట్ అయిపోయిందంటే దానికి ఉండయి ఇది వచ్చేసింది అన్నట్టు అనమాట అండి, పొట్టు వచ్చేసినట్టు అనమాట. ఆ తర్వాత అండి ఒక ప్లేట్లో తీసేసుకుని చల్లారిపోయిన తర్వాత ఇలా ఉండలు చేసుకున్నాను అండి. డ్రై ఫ్రూట్స్ కొబ్బరి లడ్డూల కింద ఇలా చేసుకున్నాను అనమాట. ఇవి చాలా బలం అనమాట అండి. రోజుకి ఒక 2 ఉండలు తింటే చాలా మంచిదనమాట. బెల్లము, కొబ్బరి, డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ కూడా మంచివే కదండి, అందువల్ల అయితే చాలా మంచిదనమాట. చూడండి ఉండ చేస్తుంటే జిగురుగా జిగురుగా ఎంత గట్టిగా పట్టుందో చూసారా. ఇది చల్లారిపోయిన తర్వాత ఉండలు చేసుకుంటే బాగుంటుంది అనమాట అండి. ఈ కొబ్బరి వేసి రవ్వ లడ్డూలు కూడా చేయొచ్చు. నేను ఇంకా ఈ ఉన్న కొబ్బరి అంతా కలిపేసి బెల్లం వేసేసి ఇలాగా సరిపోయింది అనమాట అండి. ఇలా డ్రై ఫ్రూట్స్ కూడా వేసేస్తే ఇలా జిగురుమానంగా వచ్చింది అనమాట అండి. ఉండలు బాగా అయినాయి, బాగా పట్టు వచ్చింది అనమాట. ఈరోజు వీడియో ఇదేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉన్నదన్నది కామెంట్ చేయండి. సరేనండి.